మన subscriber సంగారెడ్డిలో ఉన్న కింగ్స్ ఫ్యామిలీ దాబాలో ఫుడ్ ట్రై చేయమని అయితే చెప్పాడు. అయితే ఈ వీడియో ఎప్పుడో రావాలి ఛానల్లో, కాకపోతే హెల్త్ బాగాలేకపోవడం వల్ల చేయలేకపోయినా. మొత్తానికైతే సంగారెడ్డి వచ్చేసిన. వెదర్ మాత్రం చాలా చల్లగా ఉండే. వీళ్ళ మెనూలో చాలా ఐటమ్స్ ఉన్నాయి. ప్రస్తుతం అయితే mutton, chicken, fish, prawns available ఉన్నాయంట. ఇక ఫస్ట్ ఒక వెజ్ మ్యాంచో సూప్ ఆర్డర్ ఇచ్చినాను. లైట్ సాల్టీగా, ఘాటుగా, గార్లిక్ ఫ్లేవర్తో చాలా బాగుండే సూప్ అయితే. అట్లనే ఒక హాఫ్ గ్రిల్ చికెన్ చెప్పిన, మైల్డ్గా, ఫ్లేవర్ఫుల్గా, మైనీస్ ఇంకా పుదీనా కాంబినేషన్తో బాగానే ఉండే. కాకపోతే కొంచెం ఫ్రెష్నెస్ తగ్గినట్టు అనిపించింది మధ్య మధ్యలో. తర్వాత ఒక మటన్ బిర్యానీ ఆర్డర్ ఇచ్చినాను. Two bone piece, two boneless పీసెస్తోని. Rice cook చేసేటప్పుడు సాల్ట్ సరిగ్గా అడ్జస్ట్ చేయలే వీళ్ళు. బిర్యానీ సప్పగా వచ్చేసింది మొత్తం. షెర్వా కాంబినేషన్తో పర్లేదు అనిపించింది తింటుంటే. లాస్ట్లో కొంచెం రైస్ పెరుగు రైతాతో ఫినిష్ చేసేసినాను. వీళ్ళ డైనింగ్ హాల్ చాలా పెద్దగా ఉంది. ఇలాంటివి ఇంకా రెండు ఉన్నాయి వీళ్ళ దగ్గర దాబాలనే. ఇక అక్కడనే కొంచెం టైంపాస్ చేసి ఒక ఛాయ్తోనైతే డే ఎండ్ చేసేసినాను. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్స్లో తెలపండి. Next restaurant style mutton biryani ఇంట్లోనే ఎలా చేసుకోవాలో చూపిస్తాను. వీడియో మిస్ అవ్వకుండా పొందడం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.